దేశంలోని కొన్ని ప్రధాన నగరాల్లో మెట్రో ప్రాజెక్టుల విస్తరణకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. బెంగళూరు, థానే, పూణేల్లోని మెట్రో ప్రాజెక్టుల కోసం ముప్పై వేల కోట్లు మంజూరు చేయనుంది. ఈ ప్రాజెక్టులను రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీంతో పాటు బగ్దోగ్రా, బిహ్తా, పాట్నా విమానాశ్రయాల పరిసరాల్లో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసేందుకు దాదాపు మూడు వేల కోట్లు కేటాయించేలా మంత్రివర్గం ఆమోదం లభించిందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. రెండు వేల పద్నాలుగుకు ముందు దేశంలో కేవలం ఐదు నగరాల్లో మాత్రమే మెట్రో రైలు ఉండేదని, ప్రస్తుతం ఇరవై ఒక్క నగరాలకు మెట్రో విస్తరించిందన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి మౌలిక సదుపాయాల కల్పనకు రెండు లక్షల కోట్లు ఖర్చు చేసేలా ఆమోదం లభించిందన్నారు. తెలుగు రాష్ట్రాల విద్యుత్ డిస్కంలు భారత్ బిల్ పే పరిధిలోకి వచ్చాయి. కరెంటు బిల్లు చెల్లింపులను సరళీకృతం చేసేందుకు ఈ నిర్ణయం తీసుకున్నాయి. త్వరలో పాత విధానంలోనే నెల నెలా బిల్లులు చెల్లించే వీలు కలుగుతుందని Bharat bill pay limited C E O Nupur Chaturvedi తెలిపారు. ఈ నిర్ణయంతో యూపీఐలతో పాటు బ్యాంకులు, ఇతరత్రా ఫిన్టెక్ సంస్థల సాయంతో విద్యుత్ బిల్ చెల్లించే అవకాశం వినియోగదారుడికి కలుగుతుంది. హైదరాబాద్ కేంద్రంగా ఉన్న టీజీఎస్పీ డీసీఎల్ ఇప్పటికే ఫోన్ పే ద్వారా చెల్లింపులను స్వీకరిస్తోంది. త్వరలో గూగుల్ పే, అమెజాన్తో పాటు కూడా చెల్లించవచ్చని అధికారులు తెలిపారు. మన దేశంలోని నలభై రెండు నగరాల్లో ఐదు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల యూనిట్లతో కూడిన దాదాపు రెండు వేల హౌసింగ్ ప్రాజెక్టులు నిలిచిపోయాయి. ఓ సంస్థ నివేదిక ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై ఒక్క రెసిడెన్షియల్ ప్రాజెక్టులు స్తంభించాయి. వీటిలో పదహారు వందల ముప్పై ఆరు ప్రాజెక్టులు నాలుగు లక్షల ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల నలభై ఆరు యూనిట్లు టైర్ వన్ నగరాల్లో ఉండగా, మూడు వందల నలభై ఐదు ప్రాజెక్టులు మొత్తం డెబ్బై ఆరు వేల రెండు వందల యాభై ఆరు యూనిట్లు టైర్ టూ నగరాల్లో ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో నిలిచిపోయిన యూనిట్లు నాలుగు లక్షల అరవై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు కాగా, ఈసారి వీటి సంఖ్య ఐదు లక్షల ఎనిమిది వేల రెండు వందల రెండుకు పెరిగింది. దీనిపై ప్రాప్ ఈక్విటీ సీఈఓ సమీర్ మాట్లాడుతూ, డెవలపర్ల అసమర్థత, డబ్బును వేరే అవసరాలకు వాడటం, కొత్త భూములను కొనడం, నిధుల మళ్లింపు కారణంగా ఈ విధంగా జరుగుతోందని అన్నారు. ఎస్బీఐ వడ్డీ రేట్లను పది బేసిస్ పాయింట్లు పెంచింది. వివిధ రకాల రుణాలపై వడ్డీ రేట్లను సవరించడానికి ఉపయోగించే marginal cost of funds based lending రేట్ను మార్చింది. ఎంసీఎల్ఆర్ అనేది బ్యాంకులు లోన్ల కోసం తప్పనిసరిగా ఉపయోగించాల్సిన కనీస వడ్డీ రేటు. అయితే ఒక నెల ఎంసీఎల్ఆర్ ఎనిమిది పాయింట్ మూడు ఐదు శాతం నుంచి ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు శాతానికి పెంచింది. ఇక మూడు నెలల ఎంసీఎల్ఆర్ ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా నుంచి ఎనిమిది పాయింట్ ఐదు సున్నా శాతానికి, ఆరు నెలల ఎంసీఎల్ఆర్ ఎనిమిది పాయింట్ ఏడు ఐదు నుంచి ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు శాతానికి సవరించింది. ఏడాది ఎంసీఎల్ఆర్ ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు నుంచి ఎనిమిది పాయింట్ తొమ్మిది ఐదు శాతానికి పెంచింది. దీని ఫలితంగా గృహ రుణాల వడ్డీ రేట్లు పెరిగే అవకాశం ఉంది.
బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రకు ఒకటి పాయింట్ రెండు ఏడు కోట్ల జరిమానా విధించినట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెల్లడించింది. కేవైసీ సహా పలు నిబంధనలను పాటించడంలో విఫలమైనందుకు, అలాగే కొన్ని నిబంధనలను కూడా బీఓఎం ఉల్లంఘించిందని ఆగస్టు ఎనిమిదిన విడుదల చేసిన ఆదేశాల్లో ఆర్బీఐ పేర్కొంది. అలాగే హిందూజా లేలాండ్ ఫైనాన్స్ కు నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా లక్షలు, పూనావాలా ఫిన్కార్ప్ సంస్థకు పది లక్షల జరిమానాను ఆర్బీఐ విధించింది. నోటీసులపై ఈ సంస్థలిచ్చిన వివరణను పరిశీలించాక నిబంధనలను ఉల్లంఘించినట్లు తేల్చి పై జరిమానాలు విధించినట్లు ఆర్బీఐ తెలిపింది. పసిడి ధరలు మరోసారి తగ్గాయి. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల ఏడు వందలుగా ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల ఏడు వందల డెబ్బైగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలుగా ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర తొంభై ఒక్క వేలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై మూడు రూపాయల ఎనభై ఎనిమిది పైసలు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ తొంభై రెండు రూపాయల యాభై మూడు పైసలు, పౌండుతో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట ఎనిమిది రూపాయల యాభై ఆరు పైసలుగా ఉంది. మదుపర్ల కొనుగోళ్ల జోరుతో శుక్రవారం సెన్సెక్స్ పదమూడు వందల ముప్పై ఒక్క పాయింట్లు పుంజుకుని ఎనభై వేల నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది నాలుగు వద్ద ముగిసింది. మూడు వందల తొంభై ఏడు పాయింట్లు పుంజుకుని నిఫ్టీ కీలకమైన ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై ఒక్క పాయింట్ల ఎగువన ముగిసింది. అమెరికాలో మాంద్యం భయాలు తగ్గడం, అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల కోతలపై అంచనాలు పెరగడంతో అంతర్జాతీయ సంకేతాలు సానుకూలంగా మారాయి. ఈ నేపథ్యంలో IT షేర్లు దుమ్ము రేపాయి. దీంతో సెన్సెక్స్ రెండు నెలల్లోనే అతిపెద్ద ఒకరోజు లాభాన్ని నమోదు చేసింది. ఆసియా మార్కెట్లు లాభాల్లో ముగియగా ఐరోపా సూచీలు అదే ధోరణిలో ట్రేడయ్యాయి.